హాయ్ అండి, మనం డైలీ ఎన్ని రకాల రైస్లు చేసుకున్నా, బిర్యానీలు చేసుకున్నా, అప్పుడప్పుడు చేసుకునే కొన్ని రకాల రెసిపీలు అయితే మాత్రం మనకి చాలా కమ్మగా అనిపిస్తూ ఉంటాయి కదా. అందులోనే ఇప్పుడు నేను చూపించబోయే వెజిటబుల్ కిచిడి కూడా ఒకటి. ఈ వెజిటబుల్ కిచిడిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం, హాఫ్ కప్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని బియ్యాన్ని పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని బియ్యం పెసరపప్పుని అయితే కాసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, one and half table spoon వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా హోల్ గరం మసాలా దినుసులు అయితే వేసుకోండి. ఎక్కువ మాత్రం వేయొద్దు, మసాలా ఫ్లేవర్ కిచిడీని అస్సలు డామినేట్ చేయకుండా కొంచెంగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న క్యారెట్ని ఈ విధంగా సన్నగా పొడవుగా ముక్కలు అయితే కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. నేను కొంచెం వెజిటబుల్స్ అనేది ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, మీరు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ ముక్కలు అనేది లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆలుని ఇలా చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుని ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టమాటో ముక్కలు, దాంతోపాటుగా కొద్దిగా పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి మీ దగ్గర ఉంటే. నేనైతే నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఫ్రోజన్ బఠానీని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు. ఇలా వేసుకుని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక మూడు నిమిషాల పాటు అయితే మగ్గించేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా వేసుకోండి. మీకు కిచిడి అనేది మంచి కలర్లో కావాలనుకుంటే కొంచెం పసుపును కూడా వేసుకోవచ్చు, కొంచెం న్యాచురల్గా ఉంటుందని నేనైతే పసుపుని యాడ్ చేయలేదు. ఇలా వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఈ రైస్కి ఫ్లేవర్స్ పట్టుకునేలాగా ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం బియ్యం పెసరపప్పు కలిపి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కిచిడి అనేది మరీ మెత్తగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసుకుని వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత ఒక్కసారి కిచిడీని మొత్తం పైనుంచి కింద వరకు కలుపుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా కిచిడి ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.